అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో Tularashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై రెండు సోమవారం రోజున Tularashi వారు భారీ ప్రమాదంలో పడబోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజున Tularashi వారికి జ్యోతిష్యపరంగా అత్యంత కీలకమైన జాగ్రత్త అవసరమైన రోజుగా కనిపిస్తోంది. ఎందుకంటే ఈ రోజున శని, రాహు, మంగళ, చంద్ర గ్రహాల ప్రభావాలు ఒకేసారి Tularashi వారిపై పడడం వల్ల జీవితంలో అనేక స్థాయిల్లో ప్రమాద సూచనలు ఉద్భవిస్తున్నాయి. సాధారణంగా ఈ Tularashi వారు శాంత స్వభావం కలవారు, అందరితో సమతూకంగా మెలిగేవారు, గొడవలు వద్దు అనుకుని చాలా విషయాలను లోపలే దాచుకునే వ్యక్తులు కావడం వల్ల చాలా సందర్భాల్లో పరిస్థితులను నిర్లక్ష్యం చేసే అవకాశం ఉంటుంది. కానీ ఈ రోజున అదే నిర్లక్ష్యం పెద్ద సమస్యగా మారే ప్రమాదం ఉంది. ముఖ్యంగా ఈరోజు ప్రయాణాలకు సంబంధించిన ప్రమాద సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. బైక్ లేదా కారు నడుపుతున్నప్పుడు తొందరపాటు, ఫోన్ మాట్లాడడం, అలసటతో డ్రైవింగ్ చేయడం, ట్రాఫిక్ నియమాలు పాటించకపోవడం వంటివి చిన్న ప్రమాదంగా మొదలై పెద్ద గాయంగా లేదా ఆర్థిక నష్టంగా మారే అవకాశం ఉంది. అలాగే బస్సు లేదా ట్రైన్ ప్రయాణంలో కూడా జాగ్రత్త అవసరం. జారిపడడం, దెబ్బ తగలడం, విలువైన వస్తువులు పోగొట్టుకోవడం వంటి పరిస్థితి కూడా సంభవించవచ్చు. ఉద్యోగ రంగంలో ఉన్న ఈ Tularashi వారికి ఈరోజు పని ప్రదేశంలో ప్రత్యేక జాగ్రత్త అయితే అవసరం. ముఖ్యంగా మిషనరీ, ఎలక్ట్రికల్ నిర్మాణ రంగాలు, వర్క్షాపులు, ఫ్యాక్టరీలు, పొలం పనులు చేసేవారు నిర్లక్ష్యం చేస్తే చేతులు, కాళ్ళు, తలకి గాయాలయ్యే అవకాశం కూడా ఉంది. ఇది చిన్న పని అని భావించి రక్షణ పరికరాలు ఉపయోగించకపోవడం ప్రమాదాన్ని పెంచుతుంది. కార్యాలయాల్లో ఉన్నవారికి మాటల వల్ల సమస్యలు రావచ్చు. ఒక చిన్న మాట పెద్ద వివాదంగా మారి పై అధికారుల అసంతృప్తికి దారితీసే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా కూడా ఈరోజు Tularashi వారికి హెచ్చరిక రోజు. ఎవరికైనా అప్పుగా డబ్బు ఇవ్వడం, కొత్త పెట్టుబడులు పెట్టడం, బిజినెస్ డీల్స్ సైన్ చేయడం, మాట మీద నమ్మి లావాదేవీలు చేయడం వంటివి నష్టానికి దారితీస్తాయి. ఈరోజు డబ్బు వస్తుంది లేదా లాభం ఖాయం అనే మాటలు విన్నా నమ్మకూడదు. ఎందుకంటే రాహు ప్రభావం వల్ల మోసం, మాయ మాటలు, తప్పుడు హామీలు ఎక్కువగా పనిచేస్తాయి. కుటుంబం మరియు వ్యక్తిగత జీవితంలో చూస్తే ఈరోజు ఈ Tularashi వారి సహనానికి పరీక్ష పడుతుంది. చాలా కాలంగా దాచిపెట్టిన భావోద్వేగాలు ఒక్కసారిగా బయటకు వచ్చే అవకాశం ఉంది. దాంతో కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామితో, సన్నిహితులతో మాటలు తూటాలు దూసుకుపోయే ప్రమాదం ఉంది. ఒకసారి మాటలు అదుపు తప్పితే సంబంధాల్లో చీలిక వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అందుకే ఈరోజు మౌనం కూడా ఒక రక్షణ అనే భావనతో ఉండడం చాలా అవసరం.
ఆరోగ్యపరంగా ఈరోజు Tularashi వారికి శరీరం కన్నా మనసే ఎక్కువగా అలసిపోయినట్టు అనిపించవచ్చు. తల తిరగడం, తలనొప్పి, ఛాతిలో ఒత్తిడి, గుండె దడ, నిద్రలేమి, జీర్ణ సమస్యలు, బీపీ హెచ్చుతగ్గులు వంటి సంకేతాలు కూడా కనిపించవచ్చు. ఇవన్నీ పెద్ద వ్యాధులు కాకపోయినా నిర్లక్ష్యం చేస్తే ప్రమాదంగా మారే అవకాశం ఉంది. కాబట్టి విశ్రాంతి తీసుకోవడం, ఒత్తిడికి దూరంగా ఉండడం చాలా ముఖ్యం. ముఖ్యంగా సాయంత్రం ఆరు గంటల తర్వాత నుంచి రాత్రి పదకొండు గంటల మధ్య ఈ Tularashi వారికి ప్రమాద సూచనలు ఎక్కువగా పనిచేస్తాయి. కాబట్టి ఆ సమయంలో ప్రయాణాలు, గొడవలు, కీలక నిర్ణయాలు, డబ్బు లావాదేవీలు పూర్తిగా నివారించడం మంచిది. ఇంట్లోనే ప్రశాంతంగా ఉండడం ఉత్తమం. ఇక జ్యోతిష్యపరంగా ఈరోజు శని కర్మ ఫలితాలను గుర్తు చేస్తూ కఠినంగా వ్యవహరిస్తాడు. రాహు అకస్మాత్తు సంఘటనలు మరియు మోసాలను చూపిస్తాడు. మంగళుడు ఆవేశం మరియు ప్రమాదాలను పెంచుతాడు. అలాగే చంద్రుడు మనసును అస్థిరం చేస్తాడు. ఈ నాలుగు కలిసి Tularashi వారి జీవితంలో జాగ్రత్త లేకపోతే నష్టం తప్పదు అనే సంకేతాన్ని అయితే ఇస్తున్నాయి. అయితే గ్రహాలు ప్రమాదాన్ని చూపిస్తాయి తప్ప తప్పనిసరిగా నష్టం జరగాలనే నియమం అయితే లేదు. మన జాగ్రత్త, మన ప్రవర్తనే ఫలితాన్ని మార్చగలదు. అందుకే ఈ రోజున ఉదయం స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి శివుడిని లేదా మహాలక్ష్మిని మనస్ఫూర్తిగా ప్రార్థించడం, ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. ఇక ఈరోజు అహంకారం, కోపం, తొందరపాటు తగ్గించడం చాలా మంచిది. అలాగే అవసరం లేని మాటలు, అవసరం లేని ప్రయాణాలు, అవసరం లేని నమ్మకాలు తగ్గిస్తే ఈ భారీ ప్రమాదయోగం తీవ్రత గణనీయంగా తగ్గుతుంది. మొత్తానికి ఈ రోజున Tularashi వారికి భయపడాల్సిన రోజు కాదు, కానీ నిర్లక్ష్యం చేస్తే భారీ నష్టాన్ని తెచ్చిపెట్టే రోజు. జాగ్రత్తగా ఉంటే అదే రోజు ఒక హెచ్చరికగా మారి భవిష్యత్తులో పెద్ద సమస్యల నుంచి రక్షించే అనుభవంగా మారుతుంది. కాబట్టి నాకేమీ కాదు అనే భావనను పక్కన పెట్టి ఒక్కరోజు పూర్తిగా జాగ్రత్తగా ఉండడం వల్ల ప్రాణ, ధన, పరువు సంబంధాలు అన్నీ కూడా రక్షించుకునే అవకాశం ఉంటుంది.